ఇక ప్రతిరోజు లెక్క లిలీపుట్ ముచ్చట్లు కూడా పట్టుకొచ్చేసిన, మరి అవి కూడా చూసారు ఇక.
అసెంబ్లీలో మాట్లాడనీకి ఛాన్స్ ఇయ్యలేదని స్పీకర్ తానికి పోయి నిరసనలు చేసినోళ్ళని చూసినాం. గట్లనే అసెంబ్లీ ముంగట ధర్నాలు చేసినోళ్ళని కూడా చూసినాం. గాని కర్ణాటకలో ఉన్న బీజేపీ ఎమ్మెల్యేలు అయితే ఏకంగా అసెంబ్లీలో నిద్రపోయి నిరసన చేసిండ్రు. అగో చూసిండ్రు కదా, ఒకలేనుక ఒకరు షెద్దర్లు మెత్తలు పట్టుకొచ్చి హోటల్ రూమ్ల కదా వండుకున్నట్టే అసెంబ్లీలనే వండుకొని నిరసన చేసిండ్రు గిట్లా. అసలు గిల్లెందుకు గిట్లా చేసిండ్రంటే మైసూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలు కేటాయించిన భూముల్లా బగ్గా అక్రమాలైనాయి. 4000 కోట్ల సర్కార్ ఆమ్దానికి గండిపడ్డది. వాటి గురించి అసెంబ్లీలో మాట్లాడాలని పట్టుబట్టిండ్రట బీజేపీ లీడర్లు. అయితే గీ ముచ్చట మీద ప్రతిపక్ష లీడర్లకు స్పీకర్ ఛాన్స్ ఇయ్యలేదని బీజేపీ ఎమ్మెల్యేలు అందరూ రాత్రి అసెంబ్లీలనే వండుకొని గీ తీరుగా నిరసనలు చేసిండ్రన్నట్టు. కాంగ్రెస్ అంటేనే స్కాముల పార్టీ, దాంట్లో కొత్తేమున్నది? సర్కారు సొమ్మంతా స్కాముల పేరు మీద మింగుడు ఆళ్లకు అలవాటేనని అనవట్టిండ్రు చాలా మంది ప్రతిపక్ష లీడర్లు. అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా పబ్లిక్ గెలిపించినంతసేపే ఆళ్ళు లీడర్లు. ఆటెనకాల ఆళ్ల సంపాదన మీద ఆళ్లకు ఆలోచన. గంతేగాని అసెంబ్లీలో మాట్లాడినా కొట్లాడినా ఆఖరుకు వండుకొని నిరసనలు చేసినా ఆళ్ల స్వార్థం కోసమే గాని పబ్లిక్ గురించి కాదని అనవట్టిండ్రు గిది చూసినోళ్ళు కొందరు. ఇక వీళ్ళు అసెంబ్లీలో వండుకునుడు చూసి వీళ్ళు అసెంబ్లీలో వండుకున్నా మేల్కున్నా పెద్ద తేడా ఏం లేదని కారెడ్డమాడుతున్నారు ఇంకొందరు.